Hi friends, welcome to my channel. Kedar జూలియట్లని విడగొట్టడానికి Juliet pregnant అని డ్రామా ఆడతారు నిషి గ్యాంగ్. కానీ వాళ్ళ ప్లాన్ని తిప్పి కొడుతూ జగదాత్రి, అవును జూలియట్ ప్రెగ్నెంటే, ఆ కడుపులోని బిడ్డకి కారణం కేదారే అని అనగానే కేదార్ షాక్ అవుతాడు. ఇక జగదాత్రి సైగతో అవునవును నేనే, ఆ కడుపులో బిడ్డకి కారణం నేనే అని ఒప్పేసుకుంటూ జగదాత్రి వైపు తిరగగానే, అవును ఒక వర్షం కురిసిన రాత్రి బలహీనమైన క్షణాల్లో మీరిద్దరూ ఒక్కటైనట్టు నువ్వు డైరీలో రాసుకున్నావు కేదార్, నేను సీక్రెట్గా చదివా, సారీ అని స్టైలిష్గా చెప్తుంది జగదాత్రి. దాంతో వీళ్ళ ముగ్గురికి నలుగురికి కోపం నశాలని కంటుతుంది. ఇక బామ్మగారు నిషి వైజయంతిలని తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. ఏంటమ్మా ఇదంతా? ఆ జూలియట్ మగాడే అన్నారు, ఆడపిల్లే కాదన్నారు, ఆ తర్వాత ప్రెగ్నెంట్ అని డ్రామా మీ అన్నయ్య అన్నారు, బూచి అన్నారు, కానీ ఇప్పుడు జూలియట్ ప్రెగ్నెంట్ అని దానికి కారణం కేదార్ అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు నాకు అని బామ్మ విసుక్కుంటూ ఉండగా తలో ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. మీరు కావాలనే వాళ్ళిద్దరిని దూరం చేయాలని మీరు ట్రై చేస్తున్నారని వాళ్ళకి ఏర్పడినట్టుంది, అందుకనే వాళ్ళు కూడా రివర్స్ డ్రామా ఆడుతున్నారు అని నిషి కూడా అంటూ ఉంటుంది. ఇప్పుడు బూచియే అక్కడ జూలియట్లా ఉందని ఎలా నిరూపించడం అని అందరూ ఆలోచించగా నిషి ఒక ఐడియా వేస్తుంది. కాచికి అనుమానం వచ్చేలా చెయ్యాలి అని అంటూ ఉండగా, అవును నువ్వు ఒకసారి కాచికి ఫోన్ చేయి అని అనగానే కాచి అప్పుడే అక్కడికి వస్తూ కనబడుతుంది. ఇక ఎలా ఉంది హాస్పిటల్లో అని కుశల ప్రశ్నలు అయ్యాక బూచి గుచ్చి నీకు ఒక నిజం చెప్పాలి అని వైజయంతి నిషి అంటుంటారు. ఏంటది? బూచి గుచ్చి నాకు తెలియాల్సిన రహస్యం ఏంటి అని అంటూ ఉండగా, అల్లుడు గారు ఎవరితోనో తిరుగుతున్నారు, వేరే అమ్మాయితో తిరుగుతున్నారు అని అనేస్తుంది వైజయంతి. లేదు లేదు అని అంటుండగా నీకు సాక్ష్యం కూడా చూపిస్తాను పదా అంటూ బూచి కార్ దగ్గరికి తీసుకెళ్ళి అందులో ఉన్న విగ్ని, లిప్స్టిక్ని, ఇంకా లేడీస్ ఐటమ్స్ని చూపించగానే డ్రామా వేస్తానన్నారు కదా దానికి సంబంధించినవేమో అని అంటూ ఉండగా, లేదు జగదాత్రి కేదార్లకు కూడా ఈ విషయం తెలుసు, అందరూ కలిసి నిన్ను మోసం చేస్తున్నారు, కావాలంటే నువ్వు నిలదీయొచ్చు అని నిషి కాచిని రెచ్చగొట్టగా కాచి జగదాత్రి కేదార్ అంటూ అక్కడికి వెళ్తుంది. మీకు తెలిసిన నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచారు, నన్ను అందరూ కలిసి మోసం చేయాలనుకుంటున్నారు అని అంటూ ఉండగా బూచి భయపడిపోతాడు. జూలియట్ల మాట మారుస్తూనే కాచిని ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు బూచి. అప్పుడు జగదాత్రి, ఏ నిజం గూచి ఎందుకు నువ్వు అలా కంగారు పడుతున్నావు అని అంటూ ఉండగా, బూచి ఎవరో వేరే అమ్మాయితో తిరుగుతున్నారన్న నిజం మీకు తెలిసి కూడా నా దగ్గర దాస్తున్నారు అని కాచి అంటూ ఉంటుంది. దాంతో జూలియట్ షాక్ అవుతాడు. లేదు, బూచి ఎవరితో తిరగట్లేదు అని అమ్మాయిలా మాట్లాడుతుండగా, ఏహే నువ్వు ఆగమ్మా అని అంటుంటుంది కాచి. లేదు అన్నయ్య నిన్ను మోసం చెయ్యరు కాచి, నువ్వేదో భ్రమ పడుతున్నావు, ఒక గంటలో అన్నయ్య నీ ముందుంటారు, నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు అని అంటున్నా వినకుండా, లేదు అందరూ నన్ను కలిసి మోసం చేస్తున్నారు, నా బూచియే నన్ను మోసం చేస్తే నేను బ్రతికెందుకు అని అంటుండగా జూలియట్ కాచి భుజాలను పట్టుకొని ప్రతి దానికి చావే శరణ్యం కాదు, కాస్త ఆలోచించు అని అంటుండగా, హే లే అమ్మా నీతో నాకు మాటలేంటి అని అంటూ రూమ్లోకి వెళ్తూ జూలియట్ని నెట్టేస్తుంది. దాంతో విగ్గు ఊడిపోయి కింద పడిపోతాడు బూచి. ఇక దాంతో వీళ్ళందరూ షాక్ అవుతారు. అబ్బా దొరికిపోయాడే అనుకొని జగదాత్రి తల బాదుకుంటూ ఉంటుంది. కేదార్ కూడా అప్సెట్ అవుతాడు. అప్పుడు బామ్మగారు, ఏంటి బాబు ఇది, ఇన్నాళ్ళు మీ బావతో నీ గర్ల్ ఫ్రెండ్లా నాటకం ఆడిచ్చావా, ఎందుకు ఇలా చేసావు, నిన్ను ప్రాణంగా ప్రేమించింది నా మనవరాలు, నీకోసం ప్రాణాలు తీసుకోవాలి అనుకుంది, నా మేఘనాకి నువ్విచ్చే మర్యాద ఇదేనా, ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తూ ఉండగా జగదాత్రి ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు మేఘన, ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో దూరకు అని అరుస్తూ ఉంటుంది. జగదాత్రికి సంబంధం ఉంది, నా పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది తనే అని కేదార్ అనగానే మేఘన జగదాత్రి ఇద్దరు షాక్ అవుతారు. నీ పెళ్లి విషయంలో తనెందుకు ఓ నిర్ణయం తీసుకోవాలి అని మేఘన కేదార్ని అడుగుతూ ఉండగా నిజం చెప్పేస్తాడేమో అని వైజయంతి నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. జగదాత్రి కూడా కేదార్ వైపు చూస్తూ ఉండగా జగదాత్రిని చూస్తూ కేదార్ ఇలా అంటూ ఉంటాడు, జగదాత్రి పెళ్లి చేసుకునే వరకు నేను పెళ్లి చేసుకోనని జగదాత్రి వల్ల నాన్నగారికి నేను మాటించాను, అందుకే నేను ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోలేను అని కేదార్ అనేస్తాడు. దాంతో అంటే జగదాత్రి పెళ్లి చేసుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగేస్తుంది మేఘన. హా అంటాడు కేదార్. అయితే జగదాత్రికి నేను సంబంధాలు చూస్తాను, తర్వాత కలుస్తాను అంటూ బామ్మని తీసుకొని వెళ్ళిపోతుంది మేఘన. సారీ సిస్టర్ అని అంటూ కాచి వెళ్ళబోతుండగా మేమే మీకు thanks చెప్పాలి బ్రదర్ అంటూ జగదాత్రి అంటూ ఉంటుంది. వైజయంతి నిషి ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడ్డారు అని అనుకుంటూ పొయ్యి నుండి పేనంలోకి వెళ్ళినట్టయింది వీళ్ళ పరిస్థితి అనుకుంటూ వెళ్ళిపోతారు వైజయంతి నిషి. ఇక ఏంటిది ఇలా జరిగింది అని కేదార్ అంటుండగా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని అంటుంటుంది జగదాత్రి. ఇక మరోవైపు తను కొత్తగా స్టార్ట్ చేసిన ఫ్యాక్టరీకి వస్తుంది నిషి. ఇంద్రాని చక్కగా రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళి సీఈఓ చైర్లో కూర్చోబెట్టగానే, ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా మీరు ఇలా మీ చైర్ ఇవ్వడం కరెక్ట్ కాదు వై ఇంద్రాణి గారు అని నిషి అంటూ ఉండగా, తొందరలో ఈ ఫ్యాక్టరీ లాభాల్లోకే వచ్చి పార్ట్నర్గా ఉన్న నువ్వే ఓనర్ అవుతావు అని ఇంద్రాణి ఇంకా ఫోజులు కొడుతూ ఉంటుంది. అందరూ గుడ్ మార్నింగ్ మేడం అంటూ ఇంకా వాల్యూ ఇచ్చినట్టు ఫోజులు కొడుతూ ఉంటారు. నిషి కొండెక్కి కూర్చుంటుంది. లాస్ట్ టైం అకౌంట్స్ చూస్తానన్నాను కదా అని నిషి అంటుండగా ల్యాప్టాప్ ఓపెన్ చేసి అకౌంట్స్ చూపిస్తూ ఉంటాడు మేనేజర్. ఇక దాంతో నిషి షాక్ అవుతుంది. ఏంటి ఈ మంత్ కూడా లాస్ట్లోకి వెళ్ళిపోయిందా అని షాక్ అవుతూ ఉండగా, business one or two months అలా జరగడం కామన్ కదా నిషి అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. కానీ ఇంద్రాణి గారు మీరు సేల్ బాగా పెరిగిందని చెప్పారు కదా, మరి ఇలా ఏంటి అని అంటూ ఉండగా, ప్రాఫిట్స్ అనేవి వన్ ఆర్ టూ మంత్స్ అటు ఇటు అవుతాయి కదా అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. అంటే మళ్ళీ మనం ఇన్వెస్ట్ చేయాలా అని అడుగుతూ ఉంటుంది నిషి. అవును, నువ్వొక ట్వంటీ ల్యాక్స్ నేను ఒక ట్వంటీ ల్యాక్స్ అని అనగానే అలాగే అని తల పట్టుకుంటుంది నిషి. ఇక మేనేజర్ని తీసుకుని పక్కకి వెళ్తుంది ఇంద్రాణి. మేడం నాకు భయంగా ఉంది, మన మోసాన్ని ఆ మేడం ఏడ కనిపెడుతుందో అని అంటుండగా దానికంత బుర్ర లేదు, కానీ ఇలాగైనా మనం ప్రాఫిట్స్ని దాచేసి కౌశికి వల్ల కోల్పోయిన డబ్బుని దీని ద్వారా మనం దక్కించుకోవచ్చు అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. కరెక్టే కానీ మేడం సరుకు కూడా నాసి రకంగా ఉంది కదా, ప్రాబ్లం అయితే ఎలా అని అంటూ ఉండగా అప్పటి వరకు మనం మెయింటైన్ చేద్దాం, ఆ నష్టాన్ని మనం పూడ్చుకొని ఆ తర్వాత కంపెనీ అంతా నిషి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేస్తే కౌశికి ఈ మ్యాటర్ని బయటికి రానివ్వదు. బయటికి రానిచ్చినా కూడా వజ్రపాటి పరువే పోతుంది, మనం పగ తీర్చుకున్నట్టు ఉంటుంది పద అని అంటూ నిషిని ట్రాప్ చేస్తూ ఉంటుంది ఇంద్రాణి. ఇక సాధు సార్ ఒక కేసుని డీల్ చేయమని జేడీకేడీలకి ఆర్డర్ వేస్తూ ఉంటాడు. అనాథాశ్రమం దగ్గర రావు గారి దంపతుల యానివర్సరీ సందర్భంగా సెలబ్రేట్ చేసి అన్నదానం చేస్తే నలుగురి పిల్లలకి సీరియస్ అయిందని, కావాలనే రావు గారి పైన నేరం మోపుతున్నారని, మీరు వెళ్ళి కేసుని సాల్వ్ చేయమని సాధు అంటుండగా, అలాగే సార్, వాళ్ళకన్నా ముందే మనమే మీడియాకి నిజానిజాలు చెప్పేస్తే నిజం దారి తప్పకుండా ఉంటుంది సార్ అని JD అనగానే గుడ్ మూవ్ అలాగే అని అంటూ ఉంటాడు సాధు. ఇక అక్కకి కాల్ చేయి అని కేదార్ అనగానే జేడీలాగా మాట్లాడాలి అని మర్చిపోయి జగదాత్రిలాగా కాల్ చేస్తుంది కౌశికి. జగదాత్రి హలో కౌశికి గారు అనగానే, హలో JD నువ్వా, వాయిస్ నాకు బాగా తెలిసిన వాళ్ళలాగా వినబడుతుంది ఏంటి అని అంటూ ఉంటుంది కౌశికి. మాట మార్చు అని కేదార్ పక్క నుంచి అరుస్తూ ఉండగా, అయ్యో అలా అటువంటిదేం లేదు అని JD అంటూ ఉంటుంది. ఇక మ్యాటర్ అంతా చెప్పి మీరు మీ టీంని తీసుకొని రండి వదినా అని నోరు జారుతుంది జగదాత్రి. వదినా అని షాక్ అవుతుంది కౌశికి.
వదిన వదిన అని నేను అనలేదే అని JD అంటుండగా నువ్వు అన్నావు నేను విన్నాను అని కౌశికి అంటూ ఉంటుంది. ఏదో ఒకటి కవర్ చేయి అని పక్క నుంచి కేదార్ అరుస్తుండగా అది అది జగదాత్రి మిమ్మల్ని వదిన అని పిలుస్తుంది కదా, నేను తనకి అక్కలాంటి దాన్ని, అందుకే వదిన అన్నానేమో అని మాట మారిస్తే మీ టీంతో రండి అని కాల్ కట్ చేస్తుంది. కానీ కౌశికి అనుమానం మొదలవుతుంది. వదిన అని పిలిచిందా? నాకు వాయిస్ వేరేలాగా ఎందుకు వినబడింది, జగదాత్రి వాయిస్ లాగా ఎందుకు వినబడింది అని అనుమానంలోకి వెళ్ళిపోతుంది కౌశికి. ఇక హాస్పిటల్కి వెళ్తారు JD కేడి. అక్కడ పిల్లల సిచ్యువేషన్ నుంచి బాధపడుతూ అక్కడ అనాథాశ్రమం మెయింటైన్ చేస్తున్న మేనేజర్ని ప్రశ్నించగా ఆ ఫుడ్డే మేమందరం మిగతా పిల్లలు కూడా తిన్నారు, కానీ ఈ నలుగురికి ఎందుకు ఇలా ఫుడ్ పాయిజన్ అయిందో అర్థం కావట్లేదు అని అతను అంటూ ఉంటాడు. డాక్టర్ని మాట్లాడించగా ఒక ఫుడ్ పాయిజన్ వల్ల ఇంత సీరియస్ అవ్వడం నేను చూడలేదు, rashes, vomitings, fever, temperature, B P fluctuations అన్నీ ఉన్నాయి, బ్లడ్ రిపోర్ట్స్ వస్తే కానీ ఏమీ చెప్పలేము అని అంటుంటాడు డాక్టర్. ఇక అప్పుడే కౌశికి టీంతో సహా అక్కడికి వస్తుంది. జరిగిందంతా కౌశికి వివరిస్తుంది JD. ఇక లైవ్ రిపోర్ట్ స్టార్ట్ చేస్తారు కౌశికి టీం. కౌశికి అనుమానంగా మీరు కూడా ఆ ఫుడ్ తిన్నారా అని అనాథాశ్రమంలో వ్యక్తిని అడగ్గా అవును మేడం తిన్నాము అని అంటూ ఉంటాడు అతను. ఇక మేము కౌశికి గారితో ఇలా చెప్తాం అని అంటూ అనాథాశ్రమంలో ఎంక్వైరీ చేయడానికి జేడీకేడి వెళ్ళబోతూ ఉండగా నేను కూడా వస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వాళ్ళందరూ అక్కడికి వెళ్ళగానే ఆ రోజు స్పాన్సర్ చేసిన రావు దంపతులు ఇలా అంటుంటారు, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా జరిగింది అని అంటూ ఉంటారు ఆ దంపతులు. మీరు క్యాటరింగ్ ఎక్కడి నుంచి తెప్పించారు అనగానే స్పెషల్గా మా చెఫ్ని తీసుకొచ్చి ఇక్కడే వంటలు చేశాం అని అంటుంటాడు అతను. వాళ్ళతో పాటు మేమందరం కూడా తిన్నాం అని చెప్తుంది ఆవిడ. మీరందరూ కూడా తిన్నారా అని కౌశికి అనుమానిస్తూ ఉంటుంది. అవును మేడం మేమందరం కూడా తిన్నాం అని చెప్తూ ఉంటుంది అతని భార్య. ఇక ఆ కేస్ మిస్టరీని JD ఎలా సాల్వ్ చేస్తుంది, దాని వెనకాల చాక్లెట్ ఫ్యాక్టరీ నిషి హస్తం ఉంటుందా, నిషికి జగదాత్రికి కౌశికి వైరం మొదలవ్వనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.